హాయ్ ఫ్రెండ్స్, మేము మా పని చేయనీక వచ్చినాము. మీరే చూడండి ఎలా చేసినామో, మీరే చెప్పండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మొత్తం ఈ బిల్డింగ్ మొత్తం వైట్ వాష్ చేసేస్తున్నాము. మొత్తం ఇది పెయింట్ మొత్తం పోయింది. ఈ బిల్డింగ్ మొత్తం మాట్లాడుకున్నాము. ఇప్పుడు వైట్ వాష్ చేయనీకే వచ్చేసి మొత్తం వైట్ కొట్టి వాళ్ళకి ఇవ్వాలా. హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లోడు పెయింటింగ్ చేస్తున్నాడు. బాగా నీట్ కొట్టు.
నీట్గా కొడుతున్నా.
నీట్గా గీకినావా?
నీట్గానే.
ఆ? ఓ.
నీట్గా గీకినా.
ఆ.
గీక కొడుతున్నా.
బాగా నీట్గా చేయి పని.
సరే.
మేస్త్రి వస్తే.
వచ్చినప్పుడు చూసుకుంటా.
ఇప్పుడు ఇక్కడ కొడుతున్నాము ఫ్రెండ్. అక్కడ ఎండ పెడుతుంటే ఇక్కడ నీడకొచ్చి నీడ కొట్టుకుంటున్నాం ఫ్రెండ్. సమయం వచ్చేసప్పుడు 2 అయింది ఫ్రెండ్. అక్కడ ఆ గోడ అయిపోతేనే ఇక్కడ వచ్చి నీడ కొట్టుకుంటున్నాము. నచ్చితే లైక్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ జూలో దిగుతాం ఫ్రెండ్. జూలో దిగుతాం, చూడండి ఎట్లా దిగుతామో చూసి చెప్ప. ఇప్పుడు జూలో దిగుతాం మేము ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ జూల దిగేది చూసుకొని చూడండి. ఇలా దిగుతాం మేము జూల. బయటి గోడలల్లో ఇట్లా దిగి జూలలు ఐదు ఫ్లోర్లు కానీ ఆరు ఫ్లోర్లు కానీ ఇట్లా దిగి కొడతాం ఫ్రెండ్స్ మేము. మీకన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్. పని జరగలేదు అంటాడు.
చూస్తాడు పని, మేము కష్టపడి చేస్తున్నాం కానీ.
రేకుల పైన కొడుతున్నాం. మా మేస్త్రి అయితే అనుకో పని జరగలేదు అంటాడు మళ్ళా.
చూడండి బాస్.
అల్లే బ్రో.